రాష్ట్రంలో నెలకొన్న కరువు పరిస్థితులు పోవాలని ప్రజలు పూజలు, కప్పతల్లి ఆటలు ఆడుతున్నారు. వర్షాకాలం సీజన్ సగం పూర్తి కావచ్చినా వర్షాలు కురవకపోవడంతో పెట్టిన విత్తనాలు చనిపోయాయని, సీజన్ ఇలాగే కొనసాగితే కరువు కాటు తప్పదని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కరువు కొరలకు చిక్కకుండా దేవుడు వర్షాలు కురిపించాలంటూ కప్పతల్లి ఆటలు ఆడుతున్నారు. నల్గొండ జిల్లాలోని సంస్థాన్ నారాయణపురం, కట్టంగూర్ గ్రామాల్లో వానలు కురవాలని మహిళలు పూజలు చేసి కప్పతల్లి ఆటలు ఆడారు.
ఓం నమ శివాయ. హరే హర మహాదేవ, హరే హర మహాదేవ. వర్షాలు కురవాలి, వర్షాలు కురవాలి, వర్షాలు కురవాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వర్షాలు కురవాలి, పంటలు వండాలి, పంటలు వండాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.